శాంతిగా ఉంటా, సహనంగా ఉంటా, ఎన్నాళ్ళైనా వేచి చూస్తా, ఏది ఆలోచించకుండా అడుగేయను. మీరు నిజంగా యుద్ధమే కావాలనుకుంటే కురుక్షేత్రమే ఇస్తా. ఇది ఎవరని ఉంటారు? ఇంకెవరు, మనకు తెలిసిన ఆసామే కదా. ఆయన ఆకతాయిగా అయినా సరే, ఆడుతూ పాడుతూ అయినా సరే యుద్ధాలు ప్రకటించేస్తూ ఉంటాడు. సరే, ఆయన వీరుడు యుద్ధాలు ప్రకటించేస్తాడు. యువతల వైపు వాళ్ళు పుల్లలమంటివి కదరా అని చెప్పేసి పులి పిల్లల్లా కూడా వచ్చే రోజు ఒకటి వస్తుంది కదా. అసలు యుద్ధం ఏంటి ప్రజాస్వామ్య భాషలో? మీరేం చేయలేదు, మేము ఇది చేశాము, మీరు పూర్తిగా ప్రజల్ని మోసం చేశారు, ఇలాంటివి ఎండగట్టి మాట్లాడండి కండి. కురుక్షేత్రం ఇస్తా, యుద్ధం చేస్తా, ఇది ప్రజాస్వామ్యం అండి, రాచరిక యుద్ధం కాదు. మరి మీకు ఎప్పుడు అర్థమవుతుందో? మరి ఏదో భావజాలాన్ని మనసులో పెట్టుకుని ఊగిపోతే అట్ట మాట్లాడితే ప్రజలంత అమాయకులు అనుకుంటారా మీరు?